Welcome to Thanvi's Kitchen. ఈరోజు నేను బీరకాయ పెసరపప్పు కర్రీ చూపించబోతున్నాను. ఇప్పుడు ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక మనం పెసరపప్పును నానబెట్టుకోవాలి. ఈ పెసరపప్పు హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత బీరకాయలను చెక్కు ఉండేటట్టు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చిని, రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని కలుపుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. అప్పుడప్పుడు మూత తీసి మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. బీరకాయ ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇంకా రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాలు మగ్గిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ను వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. బీరకాయ ముక్కలు ఉడికాయో లేదో చూద్దాం. బీరకాయ ముక్కలు ఈ విధంగా సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు కొబ్బరి తురుమును వేసుకోవాలి. కొబ్బరి తురుము పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు, లేదా ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బీరకాయ పెసరపప్పు పచ్చి కొబ్బరి కాంబినేషన్లో ఈ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.